అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. ఈరోజు మొదటి శ్రావణ మాస శుక్రవారం. అందరూ బాగా జరుపుకోవాలి. ముత్తైదులందరూ కూడా 10 కాలాల పాటు పసుపు కుంకుమలతోటి చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిన్న నా వీడియో చూసి మా ఇంటికి దగ్గరలో ఒక ఆవిడ వచ్చిందండి. మాది కాళహస్తి వెంకటగిరి మెయిన్ రోడ్ అనమాట. ఆ మధ్యలో డివైడర్ ఉంటుంది. తర్వాత ఆపోజిట్ లైన్లో చివరు ఉంటారండి వాళ్ళు. ఆ వచ్చింది నా వీడియో చూసి. వాళ్ళ ఆయన కరోనాలో చనిపోయినాడండి. చాలా మంచి వాళ్ళు. తర్వాత ఇక ఆవిడ బాధలో ఆవిడ ఉండేసరికి కొడుకున్నాడు. ఆ కొడుకు కార్యక్రమాలన్నీ చూసుకునేవాడంట, చూసుకుంటున్నాడు. ఇక డాడీ చనిపోయినాక ఏమేమి ఉన్నాయి ఆస్తులు, ఎక్కడ ఎవరికి ఎన్ని ఉన్నాయి అన్నీ ముందేసుకొని కూర్చొని అన్నీ మా చూసుకున్న తర్వాత సరే ఇంకా ఇవన్నీ చూసుకొని ఈవిడ చేత ఆస్తి అంతా ఇంకా నాకెందుకులేయ్యా, నేనేదో ఒక ముద్ద పెడితే తినేదాన్ని అని చెప్పేసి అనేసరికే ఇక ఆ అబ్బాయి అన్నీ ఆ అబ్బాయి పేరు మీద ట్రాన్స్ఫర్ చేయించుకొని మొత్తం రాపిచ్చేసుకున్నాడు. అప్పుడు ఉన్న ప్రేమ ఇప్పుడు లేదంట. భర్త ఉన్నప్పుడు భయభక్తులు ఉండేవాళ్ళు. భర్త చనిపోయేసరికి కొంచెం మనుషులు మారారు. ఇప్పుడే ఇలా ఉన్నారు. ఇంకా ముందు ముందు నా జీవితం ఎట్టుంటుందో, నేను మంచాన్ని కంచాన్ని పడితే ఎలా ఉంటుందో అని చెప్పి చాలా బాధపడిందండి ఆవిడ. నాకు నా వీడియో చూసి వచ్చింది. చాలా బాధేసింది ఆవిడని చూసి. నిజంగా నా కళ్ళమ్మటి నీళ్ళు వచ్చాయండి. ఎందుకంటే పిల్లల్ని కంటాము, వాళ్ళ రాతలకు కనలేము. కానీ ఆవిడ చెప్పుకొని నాతో చాలా చాలా బాధపడింది. ఆవిడ చాలాసేపు నా దగ్గర ఉంది. ఇంకా ఆవిడ వెళ్ళిన తర్వాత నా మనసు ఏం బాగలేదండి. ఎందుకంటే ఏ రోజు పాపం ఆవిడ బయటకు వచ్చింది కాదు. మా ఇంటి పక్కనే సూపర్ మార్కెట్ ఉంది. ఆ సూపర్ మార్కెట్కి వచ్చి అలా వచ్చిందనమాట. ఏ రోజు బయటకు వచ్చింది కాదు. ఏ రోజు ఒకళ్ళ ఆ ఇంట్లో విషయాలు ఒకళ్ళకి చెప్పిన మనిషి కూడా కాదు. నేను ఇంకా వీడియో చూసి, నా వీడియో చూసి బాధపడి వచ్చిందని చాలాసేపు ఉండి ఆవిడతో స్పెండ్ చేసి ఆవిడని పంపించి తర్వాత నేను అసలు ఆ వీడియో పెట్టలేదండి. తర్వాత పోయేసరికి చీపుర్లు అమ్ముతాడండి, మ్యానుఫ్యాక్చరింగ్ చేసి షాపులకి వేస్తాడు. అతను వచ్చాడు. అతను కూడా నా వీడియో చూసి చీపుర్లు తీసుకొని వచ్చాడు. అయ్యా ఎందుకు నాకు ఇన్ని చీపుర్లు అని అంటే, సరే తీసుకోమ్మా అని చెప్పి డబ్బులు ఇచ్చి ఆయన కాసేపు కూర్చొని వెళ్ళిపోయాడండి. చూడండి మీ ఎంతమంది నాకు కామెంట్స్ మంచి మంచిగా పెడుతున్నారు. నిజంగా నా అమ్మ ఉంటే మా అమ్మ ఎలా చెప్పిద్దో అలా చెప్తున్నారు. చిన్న వయసు వాళ్ళే, నాకన్నా చాలా చిన్నవాళ్ళు. నాకు ఓదారుస్తుంటే నా తల్లి ఓదార్చుతున్నట్టే నాకు అనిపించిందండి. ఇక నిజంగా నాకు ఒక్కొక్క కామెంట్ చదువుతుంటే కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. తర్వాత ఆనంద బాష్పాలు కూడా. ఇంతమంది నాకు సపోర్ట్ చేస్తున్నారు హ్యాపీగా, చాలా హ్యాపీగా ఉందండి. నేను అసలు తట్టుకోలేకపోతున్నాను. ఇంతమంది నా కోసం ఇంతమంది కామెంట్లు పెడుతున్నారు అనేసి. నిజంగా మీ ఆదరాభిమానాలు ఎప్పుడూ నాకు ఉండాలండి. ఇలాంటి తల్లిదండ్రులు చాలామంది ఇప్పుడు నిన్న వచ్చిన ఆవిడ పేరు అవన్నీ వద్దులేండి, ఎందుకంటే చుట్టుపక్కల అందరికీ తెలుసు ఆవిడ. అలాంటి తల్లిదండ్రులు ఎంతోమంది ఉన్నారండి. చాలామంది ఇట్లాగే ముందుగానే ఆస్తులు పిల్లలే కదా, మన పిల్లలే కదా ప్రేమతో రాసిస్తారనమాట. ఎప్పుడో ముసలో ప్రాయంలో ఎందుకు మాకు వయసు అయిపోయినాక ఇప్పుడు ఇస్తే మేము ఏదన్నా మంచిగా వ్యాపారాలు చేసుకుంటాము, మేము ఏదన్నా చేసుకుంటాము, అప్పుడేంది ఇది మాకు ఇచ్చేది అని ఆ విధంగా పిల్లలు మాట్లాడేసరికి బిడ్డలే కదా, తోడు లేకపోయా ఇక ఏదైనా వాళ్లే కదా చూసేది అనేసి ఆ విధంగా వీళ్ళు ఇచ్చేస్తారు. తర్వాత బాధపడుతుంటారు. చాలామంది తల్లిదండ్రులు ఇలాగే ఉన్నారండి. కానీ ఎవ్వరు కూడా ఏదైనా సరే మనకంటూ ఒకటి ఏర్పాటు చేసుకోవాలి, అలాగే ఉండాలండి ప్రతి ఒక్కళ్ళు. ఈరోజు అందరూ శ్రావణ మాసం శుక్రవారం చేసుకుంటారు. కానీ మా అత్తగారు చనిపోయినారండి ఈ మధ్య. నేను సంవత్సరం దాకా ఏమీ చేసుకోకూడదు, అంటే దేవుడికి దండం పెట్టుకో, నీ టెంకాయలు కొట్టుకోకూడదు, మనసులోనే దేవుడిని ప్రార్థన చేసుకుంటుంటాను. మీరందరూ కూడా సంతోషంగా ఆయుర ఆరోగ్యాలతో అందరూ బాగుండాలి. నా సబ్స్క్రైబర్స్, నా కామెంట్స్ పెట్టి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అందరూనండి, అందరూ కూడా 10 కాలాల పాటు చల్లగా పసుపు కుంకుమలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి.